నాకు ఈ కన్ను ఆపరేషన్ అవ్వడం వల్ల ఇది పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ మీలాంటి వాళ్ళ ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు అలా స్టైల్గా పెట్టుకోవడం ఇష్టం ఉండదు. కానీ ఇది రీసెంట్లీ ఆపరేషన్ అయింది, అయినా కూడా I try to be without specs, ఎందుకంటే బాగా కనిపిస్తుంది.
అవునా? అంటే మాకేం ప్రాబ్లం లేదు, కానీ మీ ముఖం బాగా అలవాటైన కోట్లాది మంది ఆడియన్స్ ఉన్నారు చూడండి, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడవచ్చు. ఏంటి ప్రభాకర్ గారు కళ్ళద్దాలు పెట్టుకున్నారేంటి?
ఇబ్బంది అంటే వాళ్ళు ఏంటి వీడు స్టైల్ కొడతాడు, వీడు ఇట్లా మారిపోయాడు అనుకుంటారు. అది బాధ. మంచిగా ఉంటాడు కదా ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనుకుంటారు. బట్ ప్రాబ్లం ఇది. And I'm very happy sir. First నేను చాలా తక్కువ, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఒకటి రెండు ఇంటర్వ్యూలు ఇచ్చాను. సెలెక్టివ్గా ఉంటుంది. అంటే మీలాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ తోటి మనం ఒక ఇంటర్వ్యూ పాల్గొనడం అంటే it's a pleasure.
Thank you అండి.
ఒక అదృష్టం ఉండాలి అది. ఎందుకంటే మీకు కరెక్ట్ జర్నలిజం తెలుసు. ఇప్పుడు బయట జరుగుతుందంతా వేరు, ఇక అది సొసైటీ ఎలా ఉంటే అలా గో విత్ ఫ్లోలా ఉంటుంది అంతా.
అవునండి,
Thanks a lot for interviewing us sir. Thank you so much.
thank you. It's my privilege అండి. ఎందుకంటే నాకు కూడా నేను ఎన్నో ఎన్ నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ చేశాను, కానీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం రావడం కూడా నాకు ఒక ఆపర్చునిటీ. ఎందుకంటే because నాకు చాలా కాలంగా మిమ్మల్ని టీవీల్లో చూసిన వాడిగా, మీ ప్రోగ్రామ్స్ అన్నింటినీ బాగా ఆర్డెంట్గా ఫాలో అయిన వాడిగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం కూడా అదొక జర్నలిస్టిక్ ప్రివిలేజ్. పైగా ఇప్పుడు ఈ సందర్భం మీరు మీ అబ్బాయిని, మీ అనుంగు పుత్రుణ్ణి హీరోగా ఇంట్రడ్యూస్ చేసి సినిమా రిలీజ్ చేయబోతున్నారు. So happy, so happy.
నేను నేను అదే రామ్నగర్ బన్నీ కదా, మా వాడినే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేస్తారనుకున్నాను. మీరు నన్ను చేస్తా అంటే సరే, హ్యాపీగా స్టార్ట్ చేస్తాను.
ముందు ముందు నాన్నని చేసి అప్పుడు కొడుకుని చేద్దాం.
Okay sir.
అంటే మీ కెరీర్లో చాలా ఉన్నాయనుకోండి sir, but according to cinema మీరు సినిమా మీద ఎప్పుడూ మొదటి నుంచి పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలే.
అంటే ఫస్ట్ దాని మీదే చేసాం సార్.
ఓ
జూనియర్ ఆర్టిస్ట్ లాగా రమేష్ బాబు గారి వెనకాల ఎన్కౌంటర్లో, హలో I love you సినిమాలో శ్రీకాంత్ గారి వెనకాల, అండ్ సీతారామరాజు సినిమాలో నాగార్జున గారు హరికృష్ణ గారు అనుచరులాగా, ఇలా కొన్ని సినిమాలు చేసినాం.
ఓ
కానీ నాకు సడన్గా లవ్ మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది. అలా ట్రైల్ చేసే అంత సీన్ లేదు, డబ్బు కావాలి ఇమీడియట్గా.
కాదు, లవ్ మ్యారేజ్ చేసుకోవలసి వచ్చిందేంటి?
అంటే ఏమైందంటే మేము already six seven years love చేసుకున్నాం, నేను మలేజా గారు. అప్పుడు తను కాలేజీలో చదువుతుంది సెకండ్ ఇయర్ ఇంజనీరింగ్.
ఓకే.
వాళ్ళ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి ఈ విషయం తెలిసింది, మా అమ్మ వాళ్ళకి తెలిసిపోయింది. ఎరగబాదుడు బాధారు ఇద్దరిని, ఊళ్ళో ఎట్లుంటుందో అట్లా గమ్ము నోరు మూసుకోమన్నారు. సరే నోరు మూసుకొని వచ్చేసాం. కానీ ఇక్కడి నుంచి ఏదో కలుస్తున్నాను, ఫోను అప్పుడంతా ఎస్టీడీ ఫోన్స్. నాకు ఈ సినిమాలో వచ్చిన డబ్బులు ఎస్టీడీ కాల్స్కి అయిపోతున్నాయి. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి సడన్గా. వాళ్ళ నాన్నగారు నీకు సంబంధం చూస్తాను థర్డ్ ఇయర్లో చెప్పారంట. తను ఫోన్ చేయగానే ఇమ్మీడియట్గా ఇది మంచిది కాదు, ఒక పని చేద్దాం, మనం పెళ్లి చేసుకుందాం, నువ్వు వెళ్ళిపోయి కాలేజీలో చదువుకో అని ఇక్కడ ఆర్య సమాజ్లో మనం డబ్బులు కట్టేసేసి వన్ వీక్ ఫోటోలు పెడతారు అక్కడ సీతాఫల మండిలో పెట్టేసేసి, నాతో ఉన్న కొద్ది కొద్ది మంది ఫ్రెండ్స్, సీతారామరాజు సినిమా చేసినప్పుడు వైవిఎస్ చౌదరి గారు, ఆయన మిస్సెస్ గీత గారు ఇద్దరు వచ్చారు ఆ పెళ్ళికి.
ఓకే ఓకే
అండ్ మంజులా నాయుడు గారు ఫేమస్ డైరెక్టర్, పెద్ద సాక్ష్యాలు పెట్టుకున్న రాజీవ్, సుమ, ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయని రేపు పొద్దున్న చెప్దాము ఆయన పెళ్ళి చేస్తే అని చెప్పి పెట్టుకున్నామండి. చేసుకుంది, వెళ్ళిపోయింది, చదువుకుంటుంది హ్యాపీగా. తర్వాత మా ఫ్రెండ్స్లోనే ఎవరో ఒకరు కుట్రపన్ని మా నాన్నగారికి ఇన్ఫార్మ్ చేశారు, వీళ్ళు పెళ్లి చేసుకున్నారు మీకు తెలియదని.
ఓ
దాంతో మళ్ళీ ఇంకా మేము కాపురం స్టార్ట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళ ఇంట్లో కూడా తెలిసింది. లక్కీగా వాళ్ళ నాన్నగారు లేకపోవడం, వాళ్ళ అమ్మగారు ఇంట్లో వెళ్ళిపో అన్నారు. మంచి ఆపర్చునిటీ, బస్ ఎక్కని చెప్పా, ఎక్కింది, వచ్చింది, స్టార్ట్ చేసేసాం. సో తన ఫైనల్ ఇయర్లో మా బాబు పుట్టేశాడు. వాళ్ళకి మాకు మాటలు లేవు, ఆ ఫ్యామిలీ కానీ ఈ ఫ్యామిలీ కానీ. కొంచెం మా అన్నయ్యలు నాతో మాట్లాడుతుంటారు, ఎలా ఉన్నావు ఏంట్రా అని. కానీ మా నాన్నగారిని వాళ్ళు కూడా. సో అప్పుడు నాకు లైఫ్ స్ట్రగుల్ అండి. అంటే బాబు కూడా పుట్టేశాడు, డబ్బులు కావాలి, ఏముందని చెప్పేసి సీరియస్లో అయితే నాకు నెలకి ఒక ఇరవై రోజులు వర్క్ ఉంటుంది. సినిమా ట్రై చేస్తే ఎప్పుడో మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి బ్రేక్ వస్తే చాలా ఉంటుంది. కానీ బ్రేక్ తీసుకోవాలంటే వెయిట్ చేయాలండి.
అవును,
అది నేను అలా దూరం అయ్యాను సినిమాకి. సీరియల్స్లో కొంత ఫేమ్ అయిన తర్వాత మంచి సినిమాలు వచ్చాయి. సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు ఆపరేషన్ దుర్యోధన సినిమాలో బాగా చేశానని చెప్పి రా మన దాసరి గారికి రికమెండ్ చేశారు. మైసమ్మ ఐపీఎస్లో హీరోగా చేశా, వంద రోజులు నడిచింది.
ఓ
కళ్యాణ్ రామ్ గారితో హే హే రామ్ అనే హరే రామ్ హరే రామ్ అనే సినిమా చేశా, భద్రాద్రి చేశా, చాలా మంచి క్యారెక్టర్స్ చేశా అన్నింటిలో. హోమం సినిమాలో జేడి చక్రవర్తి డైరెక్షన్లో పొట్టి సత్య అనే క్యారెక్టర్ అండి, ఆల్మోస్ట్ హీరో ఈక్వల్ క్యారెక్టర్.
అవును,
ఇన్ని చేస్తున్నప్పుడు ఆఫర్స్ వస్తున్నాయి కానీ కమిట్మెంట్స్ టీవీలో ఉన్నాయండి. ప్లస్ నేను పుట్టుకున్నాక జాబ్లో జాయిన్ అయిపోయాను, ఇంకా బాధ్యతలు ఉన్నాయి. అలా సినిమా కొంచెం దూరం అయ్యాను. అలా సినిమాలో ఉంటే నేను ఓ పెద్ద స్టార్ అవుతానని కాదు, కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా ఉండేవాడిని డెఫినెట్గా.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
కానీ కొంచెం దూరంగా ఉండిపోయాను. అంటే ఇప్పుడు తేజ గారు లక్ష్మీ కళ్యాణ్ చేసినప్పుడు ఒక మాట చెప్పారు, ఈ సీరియల్స్ చేస్తున్న వాళ్ళతో ఇదే ప్రాబ్లం అయ్యా, షూటింగ్ మధ్యలో వచ్చి ఒక గంట డబ్బింగ్ చెప్పుకొని రానా ఇలా అంటారు, మా వర్క్ డిస్టర్బ్ అవుద్ది అని. అంటే నాకు అనిపించింది, సో ఈయన బయటికి చెప్పారు, ఫ్రాంక్ ఉంటారు కాబట్టి మిగతా వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారో తెలియదు కదా, ఎందుకు మనం వెళ్ళి ఇబ్బంది పెట్టడము, ఉంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అటు ఉందాం, లేకపోతే ఇటు ఉందామండి ఈ సైడే. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టీవీకి ఎడిక్ట్ అయిపోయి ఇంకా ఫుల్గా దానికి ఉండిపోయాను సార్. ఇంకా నేను ఏం చేసినా టీవీలోనే చేయాలని. సో అక్కడ కూడా మంచి పేరు వచ్చింది. అయినా అప్పుడప్పుడు ఒక క్యారెక్టర్స్ వస్తే కరెక్ట్ డేట్స్ ఉంటే ఆ పని ఏం పెట్టుకోకుండా వాళ్ళకి పొద్దు నుంచి కూర్చోబెట్టి ఒక షాట్ తీసినా సినిమాల్లో ఉండి కూర్చున్నారు. అలా ఒక డెబ్బై సినిమాల వరకు యాక్ట్ చేశానండి, చేస్తూనే ఉన్నా. ఇప్పుడు ఒక రెండు మూడు సినిమాలు మెయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేసిన సినిమాలు రిలీజ్కున్నాయి, చేస్తూనే ఉన్నాను.
ఓకే
కానీ సినిమాల్లో మీరు అన్నట్టుగా ఎక్కువ వెళ్ళకపోవడానికి ఇదే కారణం, వేరే ఏం లేదు.
ఓకే, రెండు పెళ్ళి, టీవీ, రెండు అక్షర రెండు అక్షర లైఫ్.
జీవితం, లైఫ్ అండి, లైఫ్. ఇప్పుడు నాతో పాటు స్టార్ట్ చేసిన రాజీవ్ కానీ, సమీర్ కానీ, హర్షవర్ధన్ కానీ, మీరు చూస్తున్నారు అమృతం, మేము అందరం ఒక బ్యాచ్.
అవును, హర్ష, అవును.
వాళ్ళందరూ ట్రై చేయడానికి వాళ్ళకి అవకాశం. సమీర్ గారు బ్యాచిలర్, హ్యాపీగా ట్రై చేసుకున్నాడు వాడు.
<laughs>
రాజీవ్ ఇంట్లో ఇంకా ఉన్నారు సంపాదించే వాళ్ళు, వాడికి కొంచెం రాజీవ్కి కొంచెం హ్యాపీగా ఉంది, రాజీవ్కి వర్కౌట్ అవుతుంది, ట్రై చేసుకోవచ్చు.
వర్క్ వర్కౌట్ అయింది.
ప్లస్ ఫస్ట్ తొందరగానే బ్రేక్ వచ్చింది స్టూడెంట్ నెంబర్ వన్ తనకి ఫస్ట్ సినిమానే విలన్గా సూపర్ బ్రేక్ వచ్చేసింది ఎన్టీఆర్ గారితో.
అవును,
తర్వాత కంటిన్యూ వెళ్ళిపోయాడు. ఇకపోతే హర్ష, ఆడి స్టిల్ బ్యాచిలర్, ఆడు తెలియదు ఆడికి, వాడు ఇప్పటికీ ట్రై చేసుకున్న వల్లే వాడు మంచి యాక్టరే.
చేసుకోవడం మరి. అవును
సో వీళ్ళందరి తర్వాతనా నేను ఉంటా అట్లీస్ట్ నాలుగో స్టేజ్లో అయినా, కానీ నేను ట్రై చేయలేని పరిస్థితి అనమాట నాది.
అవును, అర్థమవుతున్నాను, అర్థం.
నా రూమ్మేట్ శ్రీనివాస్ రెడ్డి కమెడియన్ ఉన్నాడు, తను కూడా హ్యాపీగా ట్రై చేసుకుంటూ ఉండేవాడు. కరెక్ట్గా ఈడియట్ సినిమాలో బ్రేక్ వచ్చింది, సినిమాలకి వెళ్ళిపోయాడు. నేనేమో బాధ్యతలు బంధాలు ఇక్కడ ఉండిపోయాను అనమాట.
అదే మీరు చెప్పింది టీవీ సీరియల్ లాగా ఉంది, బాధ్యతలు బంధాలు.
అయిపోయింది. నా నా లైఫ్ కూడా టీవీ సీరియల్ లైఫ్ లానే ఉంటుంది.
కానీ బట్ వన్ థింగ్, మీరు ఇక్కడికి రాలేదన్న రిగ్రెట్ మీకు అక్కర్లేదు, ఎందుకంటే you have much grown in the world of television. అసలు అంత అటాకింగ్ సక్సెస్ వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది టీవీ వరల్డ్లో ఉన్నారు.
Thank you thank you. అవునవును అవునవును
నేను లేదని నేను అనట్లేదు, చాలా మంచి సక్సెస్ వచ్చిన వాళ్ళు.
కరెక్ట్. టీవీ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే అండి, ఆ సీరియల్ వస్తున్నప్పుడు ఆ ప్రోగ్రామ్ వస్తున్నప్పుడే స్టార్ అండి, అది అయిపోయిన తర్వాత ఉండదండి స్టార్డమ్. అలా టీవీ ఇండస్ట్రీలో ఎప్పటికీ స్టార్డమ్ ఉన్న వాళ్ళు కొంతమందే ఉంటారు. అది నా అదృష్టం. అది నేను ఎప్పటికీ టీవీ ప్రభాకర్గా, ఈటీవీ ప్రభాకర్గా, యాహూ ప్రభాకర్గా, అలాగా బుల్లితెర హీరోలాగా అలా ఎప్పటికీ గుర్తుండిపోతాను నా జీవితాంతం. అంటే అంత ఘనంగా రిజిస్టర్ అయిపోయాం.
అవును.
అంటే ఒకేసారి నాలుగు సీరియల్స్ టెలికాస్ట్ అవ్వడము, రెండు మూడు ప్రోగ్రామ్స్ టెలికాస్ట్ అవ్వడము, పేపర్ ఈనాడు పేపర్ తీస్తే మన ఫోటోలు ఉండడము, మొత్తం మనమే నాలుగైదు గెటపుల్లో అని చేసాం ప్రోగ్రామ్స్ అప్పుడు. సో అది నాటుకుపోయింది. కొంతమందికి నెగిటివ్గా ఈడు తప్ప ఇంకోటి చేయనివాడా అని, కొంతమందికి పాజిటివ్ అరే ఎంత కష్టపడుతున్నాడు అని గుర్తించిన వాళ్ళు గుర్తించారు అని చెప్ కానీ నెగిటివ్గా చెప్పేటోడు బయటికి చెప్పగలుగుతాడండి.
ఇది ఎక్కువ. ఇందాక మీరు ముందు అన్నది
పాజిటివ్ వాళ్ళకున్న యాటిట్యూడే అది అండి. పాజిటివ్ వాళ్ళు ఏంటంటే మనసులో దాచుకుంటారు కానీ చెప్పరండి.
సైలెంట్గా ఉంటారు.
పాజిటివ్ వాళ్ళు వచ్చి కాంట్రడిక్ట్ చేయరు నెగిటివ్ వాళ్ళని. అదే వాళ్ళ పాజిటివిటీ. ఆడి ఆడి కర్మని ఆడు పోతాడు అనుకుంటారు. That is అదే ఫస్ట్ క్వాలిటీ పాజిటివ్లో.
అవును అవునండి,
ఆ నెగిటివ్ మాట్లాడేవాడిని కాంట్రడిక్ట్ చేస్తే మనం అందులోకి వెళ్ళిపోతాం.
కరెక్ట్. అంటే.